ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధనరథః। తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
పర్వతరాజపుత్రి, పుష్పములతో చేసిన విల్లు, తుమ్మెదల వరుసతో కట్టిన విల్లు త్రాడు, ఐదు బాణములు, పర్వతముల నుండి వీచే సాయంకాలపు చల్లని గాలి రథముగా కలిగిన మన్మధుడు ఏమాత్రమూ సామర్థ్యము లేని తన సాధనా సామగ్రులతో కనీసం శరీరం కూడా లేనివాడైనా నిన్ను ఆరాధించి నీ కరుణా కటాక్షము పొంది ఈ సమస్త జగత్తును జయించుచున్నాడు. మన్మధునికి అనంగుడు అనే పేరు కూడా ఉంది. అంటే అంగములు లేనివాడు లేదా శరీరము లేనివాడు. ఇతని స్నేహితుడు మరియు మంత్రి వసంతుడు. వసంత ఋతువు సంవత్సరంలో రెండు నెలలు మాత్రమే ఉంటుంది. అంటే మొత్తం సంవత్సరంలో చాలా తక్కువ కాలం. మన్మధుని రథం మలయమారుతం, అంటే చల్లగా మెల్లగా పర్వతాలపై నుంచి వీచే చందన వృక్షాల సువాసనతో నిండిన గాలి. పుష్పములతో చేసిన విల్లు, ఐదు సువాసన గల పువ్వుల బాణాలు ధరించి ఉంటాడు. ఆ ఐదు అరవిందము అంటే పద్మము, అశోకము, చూతము అంటే మామిడి పూత, నవమల్లిక అంటే మల్లె పువ్వు, నీలోత్పలం అంటే నీలి కలువ. అల్లెత్రాడు గట్టిదా అంటే అది తుమ్మెదల బారు. తుమ్మెదలు ఒక చోట ఉండవు. మరి అవి అల్లెత్రాడుగా నిలవగలవా అంటే అది ప్రశ్నే. మన్మధునికి చెరుకుతో చేసిన విల్లు ఉంటుందని చెబుతారు. కానీ ఆదిశంకరులు పుష్పములతో చేసిన విల్లు అని ఈ శ్లోకంలో అన్నారు. తేనెటీగలు అరిషడ్వర్గాలకు ప్రతీక. అరిషడ్వర్గాలు అనగా ఆరు అంతర్గత శత్రువులు. అవి కామ, క్రోధ, లోభ, మోహము, మదము, మాత్సర్యము. మానవుడు మోక్షాన్ని సాధించే క్రమంలో తనలోని ఈ ఆరు అంతర్గత శత్రువులను జయించాలి. చెరుకును నలిపినప్పుడు మాత్రమే రసం లభిస్తుంది. కానీ పువ్వుల విషయంలో తేనెటీగలు మాత్రమే పువ్వులలోని మకరందాన్ని కనుగొని రుచి చూడగలవు, ఇతరులు కాదు. ఇంకా తేనెటీగలు చెరుకు దగ్గరకు వెళ్ళవు.
చెరుకులో పువ్వుల కంటే ఎక్కువ రసం మరియు తీపి ఉంటుంది. చెరుకు పైన ఉన్న గట్టి భాగాన్ని దాటి తేనెటీగలు తీపి రసాన్ని త్రాగలేవు. అమ్మవారి చేతిలోని చెరుకు విల్లు ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో సాధనలో దృఢపడ్డ మనస్సు దగ్గరకు తేనెటీగలు రావు. అంటే ఆ మనసు అరిషడ్వర్గాలను అధిగమించింది అని అర్థం. మనోరూపేక్షు కోదండ. ఇక్షు అంటే చెరుకు. లలితా సహస్రనామంలోని పదవ నామం గుర్తు చేసుకోవాలి. మనస్సు రూపముగా కలిగిన చెరుకుగడ విల్లుగా ధరించింది అని ఈ నామానికి అర్థం. కామేశ్వర మరియు కామేశ్వరి ఇద్దరి చేతుల్లో చెరుకు విల్లులు ఉంటాయి. పూల బాణాలు సున్నితత్వాన్ని సూచిస్తాయి మరియు తేనెటీగలు ఆకర్షణను సూచిస్తాయి. మన్మధుడు అమ్మవారు సృష్టించిన మాయారూపము తప్ప మరొకటి కాదు. శివుడు మన్మధుని దహనం చేసిన తర్వాత ఆమె అతనికి రూపం లేకుండానే తిరిగి బ్రతికించింది. అందుకే మన్మధునికి అనంగుడు అనే పేరు. మన్మధుని ద్వారా ఋషులు మరియు సాధువుల యొక్క సంకల్ప శక్తిని పరీక్షించడానికి ఆమె అతనిని ఉపయోగించుకోవాలని నిర్ణయించుకుంది. ఈ పరీక్షలో ఒకరు ఉత్తీర్ణత సాధించగలిగితే ఆమె అతనిని తదుపరి దశకు తీసుకువెళ్తుంది అని లలితా సహస్రనామంలో ఏడు వందల ఇరవై ఏడవ నామమైన శివజ్ఞాన ప్రదాయిని చెబుతుంది. సాధనలో ఉన్నత స్థాయికి చేరిన తర్వాత మాత్రమే ఆమె పరమాత్ముడైన శివుని జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఒకరు శివుడిని గ్రహించినప్పుడు అది అతని ఆధ్యాత్మిక ప్రయాణము ముగింపు. అతడు ఇహపరలోక బంధాల నుండి విముక్తి పొందుతాడు. ఆదిశంకరులు శక్తివంతమైన ఆయుధాల కంటే కామము చాలా శక్తివంతమైనదని ఈ శ్లోకం ద్వారా వ్యక్తపరుస్తున్నారు. మన మనస్సు నిరంతరం అమ్మవారితో అనుసంధానించబడి ఉన్నప్పుడు భౌతిక ప్రపంచం వల్ల కలిగే ఆకర్షణలు తొలగించబడతాయి. అట్టి స్థితికి చేరిన వ్యక్తి ఎల్లప్పుడూ ఆనంద స్థితిలో ఉంటాడు. అప్పుడు అతడు అంతర్గతంగా బహిర్గతంగా కూడా అంతా ఆమెనే చూడగలుగుతాడు. అతని వ్యక్తిగత చైతన్యం ఇప్పుడు సార్వత్రిక చైతన్యంతో కలిసిపోయింది.
క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణతశరచ్చంద్రవదనా.
ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమథితురాహో పురుషికా.
చిరుసవ్వడి చేయు గజ్జల మొలత్రాడు గలదియు, గున్న ఏనుగు కుంభస్థలము పోలు స్తనములు కలిగి కొద్దిగా వంగినట్లు కనబడునది, సన్నని నడుము కలిగి శరదృతువునందలి పరిపూర్ణమైన పూర్ణిమ చంద్రుని పోలిక గల ముఖముతో నాలుగు చేతుల యందు ధనుస్సు, బాణములు, పాశము, అంకుశములను ధరించి త్రిపురహరుడైన శివుని యొక్క అహంకార స్వరూపిణియగు జగన్మాత మాకు సుఖాసీనురాలై సాక్షాత్కరించుగాక. పరాశక్తి స్థూల రూపాన్ని శంకరాచార్యులు ఈ శ్లోకంలో వర్ణించారు. స్థూల రూప ధ్యానముతో మనస్సు స్థిరంగా ఉంచే ప్రయత్నముతో ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుంది. అమ్మవారి అవయవాలు, ధరించిన వస్త్రము, ఆభరణాలు, ఆయుధాలు వీటినన్నింటినీ ఒక్కొక్కటిగా అధ్యయనం చేస్తూ వెళ్తే వాటి విశేషాలు తెలుస్తూ క్రమేపీ అమ్మవారి యొక్క సూక్ష్మరూప దర్శనం అవుతుంది. ఈ విధంగా భక్తిలో పరాకాష్ఠ స్థితికి చేరుతాము. క్వణత్ కాంచీధామ. క్వణత్ అంటే చిరుసవ్వడి చేయు, కాంచీధామ అంటే గజ్జల మొలనూలు లేదా వడ్డానము. క్వణత్ కాంచీధామ అంటే మాతృకావర్ణ రూపిణి అని కూడా అర్థం ఉంది. అమ్మవారు మాతృకావర్ణ రూపిణి అని లలితా సహస్రనామంలో ఒక నామం ఉంది. అమ్మవారు ధరించిన వడ్డానపు చిరుగంటల స్వరాలు అక్షరాల ధ్వనులు. వడ్డానపు చిరుగంటల స్వరాల నుండి వర్ణమాల ఉద్భవించింది అని అర్థం. కరికలభ కుంభస్థననత. కరికలభ అనగా గున్న ఏనుగుల, కుంభ అంటే కుంభస్థలముతో పోల్చదగిన, స్థన అంటే స్తనముల చేత, నత అంటే ఇంచుక వంగినట్లుగా కనబడునదియు. స్తనములు మాతృకా చిహ్నములు. పుట్టిన ప్రతి మనిషికి సాధారణంగా తల్లిపాలే మొదటి ఆహారం. మన అమ్మవారు జగన్మాత. సృష్టిలోని ప్రాణులన్నీ ఆమె సంతానమే. ఇంతమందిని పోషించాలి కనుక అమ్మవారి స్తనములు సూర్యచంద్రులు అని చెప్పబడ్డాయి. సూర్యచంద్రుల వలనే కదా ఆహారం పృథ్వీకి వస్తుంది. ఈ శ్లోకంలో జగద్గురువులు అమ్మవారి స్తనములు గున్న ఏనుగుల కుంభస్థలమును పోలు స్తనములని, వాటి భారము చేత కొద్దిగా వంగినట్టు అమ్మవారు కనబడుతుంది అన్నారు. గున్న ఏనుగు తల అనగానే వినాయకుడు గుర్తు వస్తాడు.
తన పిల్లవాడైన గజముఖునికి పాలిచ్చుటలో కొద్దిగా వంగిన అమ్మవారి రూపభంగిమను మనచే ఊహింపచేసి ఏ రకంగా సూర్యచంద్రులను స్తనములుగా కలిగి మనలను అమ్మవారు ఎలా పోషిస్తుందో గుర్తు చేస్తున్నారు జగద్గురువులు. స్థూల రూపంలో అమ్మవారు గజముఖునికి పాలిచ్చినట్లుగా చూపించి సూక్ష్మ రూపంలో విరాట్ రూపిణి అయిన అమ్మవారు సూర్యచంద్రుల రూపంలో ఈ సృష్టిలోని వారిని ఎలా పోషిస్తుందో ఆదిశంకరులు తెలియజేశారు. పరిక్షీణా మధ్యే అమ్మవారి నడుము సన్నగా ఉంటుంది అన్నారు. సన్నని నడుము బహుసంతానానికి ప్రతీక. అలాగే చక్కని అంగసౌష్ఠవాన్ని కూడా సూచిస్తుంది. అంగసౌష్ఠవం అంటే అందమైన శరీరాకృతి. నాభికి దిగువన ఉండు అధోలోకములకు, ఎగువన ఉండు ఊర్ధ్వలోకములకు ఈ కటి ప్రదేశము మధ్యగా ఉంటుంది. అధోలోకాలు మరియు ఊర్ధ్వలోకాలు కలిపి అమ్మవారి విరాట్ రూపం అవుతుంది. పరిణత శరత్చంద్రవదన ఇతర ఋతువుల కన్నా శరదృతువులో ఆకాశం నిర్మలంగా, వెన్నెల వర్షిస్తూ ఆహ్లాదకరంగా, చంద్రుడు మరింత ప్రకాశవంతంగా ఉంటాడు. అమ్మవారి ముఖం అట్టి చంద్రునితో పోల్చబడింది. సూర్యకిరణాలు చంద్రుడిపై పడి అవి వెన్నెలలాగా తిరిగి భూమిపైకి వస్తాయి. సూర్యుడు ఆత్మ అయితే చంద్రుడు మనస్సు, భూమి మన శరీరం. ఆత్మ యొక్క భావములు మనస్సుపై పడి అవి ముఖము ద్వారా బయట ప్రపంచానికి వ్యక్తమవుతాయి. మనస్సు యొక్క స్థితిని ముఖం ద్వారా తెలుసుకోవచ్చు. అమ్మవారి ముఖము పదహారు కళలు కలిగి చంద్రునిలా పరిపూర్ణంగా ఉంటుంది. చంద్రుడిలో కళలు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. అమ్మవారు షోడశ కళా ప్రపూర్ణ అని తెలపడానికి అమ్మవారిని పౌర్ణమి నాటి చంద్రునితో పోల్చారు. ధనుర్బాణాన్ పాశం అమ్మవారి నాలుగు చేతుల్లోనూ నాలుగు ఆయుధాలను ధరించింది. అవి వరుసగా ధనస్సు, బాణములు, పాశము, అంకుశము. ఈ నాలుగింటిలోనూ ధనస్సు మనస్సుగా, బాణములు మన పంచేంద్రియ సంబంధిత తన్మాత్రలుగా ఐదు పుష్పబాణాలు ఉంటాయి అని ముందు శ్లోకంలో తెలుసుకున్నాం. ఇక పాశము, అంకుశము ఇవి వరుసగా రాగము, క్రోధమును తెలియచేస్తాయి. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అని లలితా సహస్రనామంలో తెలుసుకున్నాం. రాగపాశము అరిషడ్వర్గములలో మొదటిది కామము. ఈ కామము యొక్క వేరొక రూపమే రాగము. ఇది మనుషుల మధ్య సంబంధములను తెలుపుతుంది. మనకంటే తక్కువ వయసు వారిపై ఉండు ప్రేమాభిమానాలను వాత్సల్యమని, మనకు సమవయస్సు గలవారిపై ఉండు ప్రేమాభిమానములను స్నేహమని, మనకన్నా ఎక్కువ వయసు గలవారిపై ఉండు ప్రేమాభిమానములను భక్తి అని చెప్పబడుతుంది. మనుష్యుల మధ్య స్వార్థం పెరిగి రాగము అధికారముగా మారి ఎదుటివారిని ఇబ్బంది పెట్టేవారిపై అమ్మవారు ఈ పాశంతో వారిని కట్టడి చేసి మట్టి కరిపిస్తుంది. శృణి శృణి అనగా అంకుశము అని అర్థము. ఈ అంకుశము క్రోధమునకు ప్రతీక. లలితా సహస్రనామంలో క్రోధాకారాంకుశోజ్వల అను నామము కలదు. అమ్మవారు ధరించిన అంకుశము క్రోధమునకు సంబంధించినది. కోపం యొక్క పరాకాష్ఠ స్థితి క్రోధము. నిలువ ఉన్న కోపమును క్రోధము అనవచ్చు. ఇంతవరకు అమ్మవారి రూపురేఖలు, పట్టిన ఆయుధములు తెలుపబడినవి. ఈ విధమైన అమ్మవారి భౌతిక రూపము శివునికి చాలా ఇష్టం. ఇష్టమే కాదు, గర్వకారణం కూడా. ఈ గర్వము అహంకారమును సూచిస్తుంది కాబట్టి అమ్మవారి రూపము శివుని అహంకార స్వరూపమని శంకరులు అంటున్నారు. ఈ అహంకు ఏర్పడిన ఆకారం కాబట్టి శివుని యొక్క అహోపురుషిక లేదా అహంకార స్వరూపం అయ్యింది. ఆ అక్షరం శివస్వరూపం, హ అక్షరం శక్తి బీజము. ఆ హాల మధ్య మిగిలిన అక్షరాలు శివశక్తి స్వరూపమని ఒక భావన. తొలి అచ్చు అయిన ఆ మొదలు చివరి హల్లు అయిన హా వరకు ఉన్న అక్షరముల స్వరూపము అమ్మవారు కనుక ఆమె అహంకార స్వరూపము అయ్యింది. పురస్తాదాస్తాంనః ఈ శ్లోకంలో చెప్పబడిన స్వరూప విశేషము గల అమ్మవారు మనకు ఎదురుగా సాక్షాత్కరించుగాక అని ఆదిశంకరులు కోరుకొనుచున్నారు. అనగా అమ్మవారిని ప్రత్యక్షం చేసుకొనుటకు ఈ రూపమును ధ్యానం చేయవలెనని అర్థం. సమయాచార సాధకులు మణిపూర చక్రమునందు అమ్మవారిని ఈ రూపంలో ధ్యానిస్తారు. లలితా సహస్రనామంలోని రణత్కింకిని మేఖల, క్రోధాంకారాంకుశోజ్వల, మనోరూపేక్షు కోదండ, లక్షరోమలతాదారతా సమున్నేయ మధ్యమ, శివమూర్తి, మాతృకా వర్ణరూపిణి, సాతోదరి, వర్ణరూపిణి, తలోదరి, శరత్చంద్ర నిభానన మొదలైన నామాలకు ఈ శ్లోకంతో సమన్వయము గుర్తించవచ్చును.